Welcome to Hit TV. ఈ రోజు మనతో ఉన్నారు money guru raajh shekhar గారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సో మనము ఈ మనీ టాక్ సిరీస్ ఏదైతే స్టార్ట్ చేసామో మనం చాలా బాగా రెస్పాన్స్ కూడా మనకు వస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. సో ఇవాళ కూడా కొన్ని కోట్స్కి అర్థాలు తెలుసుకుందాము, మీరు రాసిన కోట్సే. సో ఇంకొక ఇంట్రెస్టింగ్ కోట్ చూశాను సార్ నేను ఇప్పుడే. ఆ కోట్లో మీరు ఏం రాశారంటే, డబ్బు సంపాదించడానికి కావాల్సింది motivation కాదు, సరైన కారణము. సో దీనికి ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి సార్.
ఎస్, ఇక్కడ ఏమవుతుందంటే మనీ విషయానికి వచ్చేసరికి జనరల్ పీపుల్ నా దగ్గరకు వచ్చిన వాళ్ళు, సార్ నాకు సంపాదించడానికి motivation రావట్లేదు సార్, మోటివేట్ చేద్దాం అంటే వీడియోస్ చూస్తున్నాను, నేను రకరకాల వీడియోస్ చూస్తున్నాను, రకరకాల బుక్స్ చదువుతున్నాను, రకరకాల స్పీచెస్ వింటున్నాను, రకరకాల వాళ్ళని కలుస్తున్నాను, కానీ నాకు motivation రావట్లేదు సార్ సంపాదించడానికి. సంపాదించడానికి కావాల్సింది motivation కాదండి. అంటే మనీ విషయానికి వచ్చేసరికి మిగతా విషయాల గురించి నేను మాట్లాడిన అది ఇంకో డిఫరెంట్ టాపిక్ అయిపోతుంది కాబట్టి నేను దాని గురించి మాట్లాడినా. కానీ మనీ గురించి వచ్చేసరికి ఏమవుతుందంటే మనీ విషయంలో మనకి ఎందుకు సంపాదించాలి, ఎందుకు సంపాదించాలి అనేది తెలియకపోతే మనకి ఎంత సంపాదించి సంపాదించి సంపాదించని motivation వచ్చినా ఆ motivation గోస్ వేస్ట్, అంటే దానికి మీనింగ్లెస్కి వెళ్ళిపోద్ది అనమాట, అది అసలు అర్థం లేకుండా వెళ్ళిపోతుంది. సో ఈ motivation అనే దానికి ఏమవుతుంది, motivation అనేది ఎప్పుడు కావాలి మనిషికి? అసలు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అసలు ఈ motivation అనే దానికి మనకి చాలామంది క్లారిటీ లేదు. ఈ motivation ఎప్పుడు కావాలి అంటే ఆల్రెడీ మనకు ఒక గోల్ ఉండి, మనం ఒక ట్రాక్లో ఉండి, ఆ ట్రాక్లో మనం చేస్తూ వెళ్తున్నప్పుడు బై ఛాన్స్ అక్కడెక్కడన్నా మనకు ఒక స్టెప్ బ్యాక్ వచ్చు, లేకపోతే చిన్న ఫెయిల్యూర్ వచ్చు, మనం నిరాశ నిస్పృహలకు డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు దాన్ని మళ్ళీ మన ట్రాక్లో తీసుకురావడానికి motivation అనేది కావాలి. సో అది ఏ విషయంలో అయినా సరే motivation అనేది ఎప్పుడు కావాలి అంటే మనం ఆల్రెడీ ఇంకేం చేస్తారా చేయలేమేమో, లెటెస్ట్ ఒక పర్సన్ ఓ బిజినెస్లో సక్సెస్ అవ్వాలని ట్రై చేస్తున్నాడు, ఈ బిజినెస్ సక్సెస్ చేయాలి లేదా ఇంత టర్న్ ఓవర్ చేయాలని ట్రై చేస్తున్నాడు, చిన్న కిక్ బ్యాక్ వచ్చింది, లేదా చిన్న ఫాల్ బ్యాక్ వచ్చింది, చిన్న ఫెయిల్యూర్ వచ్చింది, అరే ఏంట్రా ఇట్లా అయిపోయింది, మనం ఏం చేయలేము, ఇంకా ఎందుకు చేయలేము, ఇక మనకి వల్ల ఏం కాదు అని డిస్పరేషన్లో డిప్రెషన్లో కూర్చున్నప్పుడు వాడికి లేదు లేదు అట్లా కాదు, ఏం కాదు చేయగలుగుతాం, ఏం పర్లేదు చేయగలుగుతావు నువ్వు అని చెప్పి ఒక చిన్న పెప్టాక్ ఇచ్చి ఒక motivation అనేది వస్తే వాడు మళ్ళీ బ్యాక్ టు ట్రాక్ వచ్చి మళ్ళీ పోరాటం అనేది మొదలు పెడతాడు.
ఓకే.
అయితే ఇక్కడ మనకి మనం గమనించాల్సింది, మన ఆడియన్స్ కానీ మీరు కానీ గమనించాల్సింది ఏంటంటే, అదే ఇప్పుడు ఈ motivation అనేది తొందరగా డౌన్ అవుతుంది. మీరు గమనించి చూస్తే motivation తొందరగా డౌన్ అవుతుంది కొంతమందికి తొందరగా డౌన్ అవుతుంది.
అవును. అవును.
కారణం ఏంటంటే వాళ్ళకి ఏం చెయ్యాలో తెలియకుండా మోటివేట్ అయినప్పుడు, ఏం చెయ్యాలో తెలియకుండా మోటివేట్ అయినప్పుడు అది రివర్స్ ఎఫెక్ట్ ఇస్తుంది. అంటే ఏంటంటే ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి. అంబానీ పెట్రోల్ బంకులో పెట్రోల్ పోసుకుని మరి అక్కడి నుంచి ఇంత రిచ్ పర్సన్ అయ్యాడంట, అబ్దుల్ కలాం చేపలు పట్టుకునే వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయ్యాడంట, ఇంకోళ్ళు ఇంకోళ్ళు చాలా పూర్ కండిషన్ నుంచి ఇంత స్టేజ్కి వచ్చారంట.
ఈ this motivation kicks up, స్పైక్ వస్తుంది.
Sudden spike వస్తుంది. అవును.
ఈ స్పైక్ వచ్చిన తర్వాత మనిషిలో ఒక ఎనర్జీ వస్తుంది. కానీ ఆల్రెడీ ఏం చెయ్యాలో డిసైడ్ కాకపోయినందువల్ల ఏం చేయాలో అర్థం కాదు. ఎనర్జీ వచ్చింది, ఏం చేయాలో అర్థం కాదు. ఎనర్జీకి ఒక డైరెక్షన్ లేదనమాట. దానికి ఒక డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్లో పోతుంది ఎనర్జీ. ఈ డైరెక్షన్ లేకపోవడం వల్ల ఏమైపోతుంది అంటే అది ఏం చేయాలో అర్థం కాదు. ఏదో చేయాలరా, ఏదో చేయాలి. ఇప్పుడు ఆడియన్స్లో కూడా చాలా, అంటే నా దగ్గర రోజు వస్తుంటారు కదా వాళ్ళు, ఏదో చేయాలని సార్, ఏదో చేయాలని.
అవును.
ఎప్పటి వరకైతే నీకు ఏం చేయాలో క్లారిటీ లేకపోతే ఈ motivation వచ్చింది ఏమవుతుంది, ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి. ఎవ్రీడే నువ్వు motivation చూస్తుంటావు, ఏం చేయట్లేదు, ఏం చేయట్లేదు. ఒక కొంత సిరీస్ అయ్యేసరికి, ఒక 3-4 రోజులు అయ్యేసరికి, ఒక పీరియడ్ గడిచేసరికి ఈ motivation ఏం చేస్తుందంటే డిప్రెషన్కి దారితీస్తుంటుంది, ఫ్రస్ట్రేషన్కి దారితీస్తుంటుంది. అరే అందరు చేస్తున్నారు, నేను ఒక్కనే చేయట్లేదు, అరే ఇదేదో motivation స్టోరీ వింటాడు, లేదా ఏదో వీడియో చూస్తాడు, అరే ఈ పిల్లోడు కూడా చేశాడంట, అరే నేనేం చేయట్లేదు, అరే వాడు కూడా చేశాడంట, నేనేం చేయట్లేదు, వాడు కూడా అంటే ఆఖరికి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏంటంటే I'm fit for nothing fellow, నేను ఎందుకు పనికిరాను అన్న ఒపీనియన్లోకి వెళ్ళిపోతాడు అనమాట. సో motivation అనేది ఒక స్టేజ్లో ఎంతైతే పాజిటివ్ పనిచేస్తుందో ఆ స్టేజ్ దాటిన తర్వాత అది అంత నెగిటివ్గా పనిచేస్తుంది. ప్రొవైడెడ్ మనం ఎక్కడికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలనుకుంటున్నామని క్లారిటీ ఉండాలి. ఆ దారిలో కనుక నువ్వు మిస్ ట్రాక్ తప్పితే, ఆ దారిలో కనుక నువ్వు కింద పడితే లేచి మళ్ళీ ఆ దారిలో వెళ్ళటానికి పనికొచ్చేది motivation. సో ఈ మనీ విషయంలో కాదు, మీకు జనరల్గా ఏ విషయంలో అయినా సరే జనరల్ మోటివేషన్ వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా జరిగే ప్రాబ్లం ఏంటంటే ఇది. సో ఇప్పుడు ఈ motivation ఏం చేస్తుంది, సంపాదించాలి, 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 సంపాదించాలి.
అవును.
బాగుంది, ఎందుకు తెలియదు.
తెలీదు.
ఏ బాగుంటుంది లైఫ్, ఏం బాగుంటుంది? మోస్ట్ ఆఫ్ the times పీపుల్కి వచ్చే క్వశ్చన్ ఏంటంటే, నాతోటి ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు నా అడిగే క్వశ్చన్, సార్ నాకు 100 కోట్లు కావాలి సార్. సార్ 100 వద్దు, ఇట్టడి కోట్ల కాదు కదా, సరే 100 కోట్లు, 100 కోట్లు కాదు, కోటి రూపాయల సంగతి. ఈ కోటి రూపాయలు నువ్వేం చేస్తావు చెప్పు, ఈ కోటి రూపాయలు నువ్వేం చేస్తావు చెప్పు. ఏం చేస్తాం సార్, ఒక ఇల్లు కట్టుకుంటాము, ఒక కారు కొనుక్కుంటాము, లేదా తర్వాత సరే ఇల్లు ఎంతది, పెద్ద ఇల్లు సార్. ఎంతది, ఎంతదేం సార్, ఎంత పెద్ద ఏం లేదు, ఏం చేసుకుంటా అంత పెద్ద ఇల్లు? ఏమో సార్. ఏ కారు కావాలి? మర్సిడీస్ కావాలి. సరే ఏం చేసుకుంటాం మర్సిడీస్? ఏం సార్ డ్రైవ్ చేస్తే బాగుంటుంది. తర్వాత సో ఇక్కడ ఏమవుతుందంటే గోల్ అనేది మనకి రీజన్ అనేది ఏదైతే ఉంటుందో ఆ రీజన్ అనేది స్ట్రాంగ్ ఉండాలి. అదే చూడండి మీకు సేమ్ ఇదే ఆడియన్స్ కానీ మనం కానీ ఎప్పుడైనా మనకి ఏదైనా ఒక అవసరం ఏర్పడింది, లేదా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీ ఇన్కము మీ బడ్జెట్ సరిగ్గా మ్యాచ్ అయిపోయింది, కానీ ఎక్కడో ఏదో కారణం చేత మీరు ఒక బైక్ తీసుకున్నారు, ఓ 2000 3000 ఈఎంఐ కట్టాలి.
అవును.
కానీ 2000 3000 ఈఎంఐ ఏంటి జనరల్గా? Over burden, over burden.
అవును.
ఈ 2000 3000 ఈఎంఐ కట్టాలని కమిట్మెంట్ అయిన మరుక్షణం నుంచి రెండు రకాలు చేస్తారు. అయితే ఇంకో చోట బడ్జెట్ అయినా కట్ షార్ట్ చేసి 2000 అకామిడేట్ చేస్తారు, లేదా ఏదో రకంగా ఇంకో 2000 3000 ఇన్కమ్ వచ్చేటట్టుగా స్టార్ట్ చేస్తారు, ఏదో పని స్టార్ట్ చేస్తారు. అంటే ఆన్ టోటల్గా ఈ 2000 ఏదైతే ఎక్స్ట్రా పోతుందో దాన్ని నీ బడ్జెట్లో తీసుకొచ్చి కూర్చోబెడతావు, రైట్? అది కుదరనప్పుడు ఇన్కమ్ అనేది వేస్తావు. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? మనకు అవసరము అనుకున్నప్పుడు మనం దాన్ని ఏ విధంగానే సంపాదిస్తున్నాం.
అవును.
లేదు మనకేదో ఎమర్జెన్సీ వచ్చింది, ఎవరో హాస్పిటలైజ్ అయ్యారు, అప్పో గిప్పో చేయాల్సి వచ్చింది, చేసాం, కానీ తీర్చాలిగా. తీర్చాలన్నప్పుడు ఏం చేయాలి? సంపాదించాలి.
అవును.
ఈ రీజన్ ఉన్నప్పుడు ఏమైతే ఆటోమేటిక్గా నువ్వు ఒక ఎక్స్ట్రా పార్ట్ టైం జాబ్ చేయటమో, పార్ట్ టైం బిజినెస్ చేయటమో, లేదా సడన్గా ఇవాళ ఎవరో ఒకడు రియల్ ఎస్టేట్ ఒక ల్యాండ్ సేల్ అటు చేసి ఇది చేసి సమ్హౌ you will earn, ఏదో ఒకటి చేసి నువ్వు సంపాదిస్తావు.
అవును.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దానికి ఆ టైంలో నీకు అప్పు అయింది, అప్పుల వాడు వచ్చి ఇంటి మీదకి వచ్చి పడుతున్నాడు అన్నప్పుడు నీకు సంపాదించడం అవసరమా? సంపాదించడానికి motivation అవసరం ఆ టైంలో సంపాదించడం అవసరం.
సంపాదించడం అవసరం. <chuckles>
ఈ సంపాదించడం motivation కోసం you not sit and wait. నాకు motivation రావట్లేదు సంపాదించడం, motivation ఏం లేదు, ఆడు వచ్చి రోజు తిడుతున్నాడు,
అవును. చాయిస్ లేదు, సంపాదించాలి.
చాయిస్ సంపాదించాల్సిందే.
<chuckles>
సో this reason అంటే ఈ సంపాదించడానికి ఏంటంటే కావాల్సింది motivation. motivation అని చూస్తుంటారు, కానీ మోటివేషన్ తోటి సంపాదన రాదు. You should have a reason. ఎంతైనా సంపాదించు, అంటే ఒక రీజన్ నీ దగ్గర ఉందంటే నువ్వు ఎంతైనా సంపాదించు. ఆ రీజన్ లేనప్పుడు నువ్వు సంపాదించడానికి నీ దగ్గర ఆ పుష్ అనేది కానీ నీ టాలెంట్స్ స్కిల్స్ నిజంగా ప్రొజెక్ట్ అయ్యి ఎలివేట్ అయ్యి అక్కడి నుంచి మన మనీ కన్వర్షన్ కానీ ఇదేది జరగదు. So you need reason. ఆ కొటేషన్ యొక్క మీనింగ్ ఏంటంటే అదే అనమాట. అంటే సంపాదించడానికి కావాల్సింది motivation వెయిట్ చేస్తుంటారు. ప్లీజ్, motivation వల్ల మనీ సంపాదించడం కుదరదు. ఎందుకు సంపాదించాలనే రీజను అది ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత ఎక్కువ డబ్బు నువ్వు సంపాదించగలవు.
అంత ఎక్కువ డబ్బు వస్తుంది.
అంటే ఎంత అమౌంట్కి నీకు స్ట్రాంగ్ రీజన్ ఉంటే అంత అమౌంట్ నువ్వు సంపాదిస్తావు, గ్యారంటీ సంపాదిస్తావు. ఈవెన్ మీరు ఏ మోటివేషన్ స్టోరీలో చూసుకున్నా, ఏ సినిమాల్లో చూసినా, ఇన్స్పైరింగ్ సినిమాలు ఉంటాయి కొన్ని.
అవునవును.
ఆ ఇన్స్పైరింగ్ సినిమాల లోపల వాడు ఏం చేస్తాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికో ఒంట్లో బాగాలేదంటాడు, దాంతో వాడు ఆ సైకిల్ దొక్కటమో లేదా అదో ఇదో ఏదో చేసిపోతానికి సంపాదిస్తాడు. So he should have a reason అనమాట. అది maybe for your love, for your fear, for your revenge. అది ఏ రీజన్ అనేది తర్వాత విషయం. దాంట్లో కూడా మన బైఫర్కేషన్స్ ఉంటాయి, అది వేరే తర్వాత టాపిక్ మాట్లాడదాం. కానీ ఆన్ టోటల్ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే you should need a reason to earn. కారణం కావాలి, నువ్వు ఎందుకు సంపాదించాలనే కారణం బలమైన కారణం కావాలి. అది ఊరికే కారణం అవునండి హ్యాపీగా ఉంటాము, హ్యాపీగా ఉండటము అనేది it's your choice. అది ఇప్పుడు కూడా ఉండొచ్చు.
నువ్వు కోటి రూపాయలు సంపాదిస్తేనే హ్యాపీగా ఉండాలని లేదు, ఇప్పుడు కూడా హ్యాపీగా ఉండొచ్చు. సో it's choice అన్నట్టు. ఈ లోపల మధ్యలో ఎక్కడో నీకు హ్యాపీనెస్ తగిలిందనుకోండి, సర్లే అంత కష్టపడి కోటి రూపాయలు ఎవడు సంపాదిస్తాడు, ఇప్పుడు హ్యాపీగానే ఉన్నాం కదా అంటాం. So mind is not accepting it. అంటే it needs a strong reason.
అవును.
దానికి ఎంత స్ట్రాంగ్ రీజన్ ఉంటే అదంత పర్ఫెక్ట్గా సంపాదిస్తుంది. That is what the quote means.
Okay. So చాలా బాగా క్లారిటీ ఇచ్చారు సార్ మీరు. నిజంగానే ఏదో ఒక స్ట్రాంగ్ పర్పస్ ఉండాలి. ఆ పర్పస్ ఉంటేనే ఇన్స్పిరేషన్ ఆటోమేటిక్గా వస్తుంది. అప్పుడు బయట motivation అవసరం ఉండదు. <laughs> So thank you so much sir. ఇలాంటి ఇంకా కోట్స్ని మనము డీకోడ్ చేద్దాము వచ్చే ఎపిసోడ్స్లో. మన hit TV మనీని మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.